Hello everyone, welcome back to V R R Tutorials. ఈ వీడియోలో మనం హిందీ బేసిక్స్ నుంచి నేర్చుకుంటున్న అందరికీ ఉపయోగపడే, అలాగే హిందీ మాట్లాడాలనుకుంటున్న ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ఒక టాపిక్ నేర్చుకోబోతున్నాం. ఈ టాపిక్ ఏంటి అంటే, చూడండి, జనరల్గా మనం ఎదుటి వాళ్ళకి పనులు చెప్తూ ఉంటాం. అంటే ఏదైనా అడుగుతూ ఉంటాం, ఇలా రండి, వెళ్ళండి, తినండి, త్రాగండి, లేకపోతే ఆర్డర్స్ వేస్తూ ఉంటాం, త్రాగు, తిను, శుభ్రం చేయి, ఒక పని చేయి, హోంవర్క్ చేయి, ఇలా పిల్లలకి మనం చెప్తూ ఉంటాం. సో ఇలా తినండి, త్రాగండి అని చెప్పడం ఎలాగా, త్రిను త్రాగు అని ఆర్డర్స్ వేయడం ఎలా, లేకపోతే ఏదైనా పిల్లలు అల్లరి చేస్తున్నారు అనుకోండి, అల్లరి చేయకండి, అల్లరి చేయకండి, నిద్రపోకండి, టీవీ చూడకండి, ఇలా ఏదైనా పని చెయ్యొద్దు అని చెప్పడం ఎలా, ఈ విషయాలు మనం ఈ సెషన్లో నేర్చేసుకుందాం. ఇప్పటికే మన ఛానల్లో పదహారు వందలకు పైగా హిందీ పైన వీడియోలు ఉన్నాయి. అవన్నీ చూస్తే మీరు చాలా చక్కగా హిందీ నేర్చుకోవచ్చు. కానీ వాటన్నింటినీ ఒక ఆర్డర్లో చూడాలి. అలా ఆర్డర్లో చూడాలంటే మేము మీకు ప్లేలిస్ట్ పంపిస్తాం. మీరు జస్ట్ వాట్సాప్లో మాకు playlist P L A Y play L I S T list అని టైప్ చేసి ఈ పైన కనిపిస్తున్న number nine six zero triple three double nine double seven ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ప్లేలిస్ట్ అని వాట్సాప్ చేస్తే మేము మీకు ఒక ఆర్డర్లో ఉన్న లిస్ట్ అంతా కూడా పంపిస్తాము. సో మీరు చక్కగా వీడియోస్ అన్ని చూస్తూ చాలా సులువుగా హిందీ నేర్చుకోవచ్చు. స్టార్ట్ చేద్దామా? ముందుగా మనకు ఏదైనా ఒక పని ఎదుటి వాళ్ళకి చేయమనో చేయొద్దనో చెప్పాలంటే ముందుగా మనకు కావాల్సిందేంటి, ఆ పనిని హిందీలో ఏమంటారో తెలియాలి. ఇక్కడ నేను నోట్స్ చూపిస్తున్నాను మీకు. ముందుగా లేచుట, లేవడం. పిల్లల్ని నిద్ర నిద్రపోతున్న వాళ్ళని లే అని చెప్పాలి. లే అని చెప్పాలనుకున్నప్పుడు ఈ లేవడాన్ని ఉట్టున్నా అంటారనమాట. ఉట్టునా అంటారు. ఉట్టునా అంటే లేచుట. ఇక్కడ చూస్తే మీకు తెలుగులో టా అనుంది, అలాగే హిందీలో నా అనుంది. ఇక్కడ కూర్చొని టా, బయట నా అంటే ఇక్కడ టా ఎలాగో హిందీలో నా అలా అన్నమాట. అర్థమైందా? ఓకే, చూడండి కొన్ని verbs మనం నేర్చుకుందాం. ఇక్కడ బుట్టునా లేచుట, బయటనా కూర్చొనుట, ఓకే, జాగ్నా మేల్కొనుట, సోజానా నిద్రపోవుట, లిక్నా వ్రాయుట, పడ్నా చదువుట, సీక్నా నేర్చుకొనుట, గానా పాడుట, దౌడ్నా పరిగెత్తుట. అర్థమైందా? సో ఇలా మనం కొన్ని verbs నేర్చుకున్నాం. ఇవేనా ఉంటాయి హిందీలో కానీ తెలుగులో కానీ అంటే కాదు కదా, చాలా ఉంటాయి. ఎందుకంటే మనం ప్రతిరోజు ఉదయం నిద్ర లేచిన దగ్గర నుండి నైట్ నిద్రపోయే వరకు, నిద్రపోయిన తర్వాత కూడా నిద్రపోవడం అనేది ఒక పని, నిద్రపోయిన తర్వాత గురక పెట్టడం అదొక పని, కలగనడం అదొక పని, ఉలిక్కిపడి లేవడం ఒక పని, అర్థమైందా, ఆవులించడం ఒక పని. ఇవన్నీ మనం నిద్రపోతున్నా కూడా ఏదో ఒక పని చేస్తూనే ఉంటాం అన్నమాట. అర్థమైందా? ఆవులించకు, లేకపోతే గురక పెట్టకు, ఇవి కూడా మనం చెప్తూ ఉంటాం. ఎవరైనా గురక పెడుతున్నారు బాగా లేపి గురక పెట్టొద్దు అని చెప్తూ ఉంటాం. సో ఇలాగా మనం ఏదైనా కూడా ఒక పని మనం చెప్పాలనుకున్నప్పుడు కంపల్సరీ ముందు ఆ పనులు ఏంటో తెలియాలన్నమాట. ఓకే, అలాంటి కొన్ని పనులు ఈరోజు మనం ఇక్కడ నేర్చుకున్నాం. ఓకే, లేచుట, కూర్చొనుట, మేల్కొనుట, నిద్రపోవుట, రాయుట, చదువుట, నేర్చుకొనుట, పాడుట, పరిగెత్తుట అని చెప్పడానికి ఎలా చెప్పాలనేది మనం నేర్చుకున్నాం. ఓకే, ముందుగా ఎవరినైనా కూడా నిద్రపోతున్నామని లే అని చెప్పాలనుకోండి, ఏం చెప్తామంటే చూడండి, ఈ వుట్ నా అనే వర్బ్ ఉంది కదా, దీంట్లో ఉన్న నాని తీసేసేయండి. తీసేస్తే వుట్ అని చూసారా? ఇలా వుట్ అని మీరు ఎవరితో అయినా చెప్పారనుకోండి, దాని అర్థం ఏంటంటే మీరు వాళ్ళని లే అన్నారని అర్థం. ఓకే, జస్ట్ మీరు ఇలా లే అన్నారని అర్థం అనమాట. వుట్, వుట్ అంటే అర్థం ఏంటి? లే, లే అని అర్థం. ఓకే, అది ఆర్డర్ వేసినట్టుగా ఉంటుంది. మనం ఎవరినైనా కూడా లే అన్నామంటే దాని అర్థం ఏంటి? ఆర్డర్ వేసినట్టుగా ఉంటుంది. అలాగే చూడండి, బయట నాలో నా తీసేయండి. ఓకే, ఇప్పుడు దీని అర్థం ఏమొస్తుంది? కూర్చో. ఏంటిది? బైట్. బైట్ అంటే కూర్చో, కూర్చో. బయట అంటే అర్థం ఏంటి? కూర్చో. ఓకే, ఇక్కడ నా తీసేసాం అంతే, అంత మంచి ఏం కాదు. సో జాగ్నాలో జాగ్ నా తీసేసేయండి, ఓన్లీ జాగ్. జాగ్ అంటే మేల్కో, మేల్కో అని అర్థం. అలాగే సోజానా, సోజానాలో నా తీసేసేయండి, సోజా నిద్రపో, నిద్రపో అని అర్థం అనమాట. లిక్నాలో నా తీసేసేయండి, వ్రాయు. ఓకే, అలాగే పడ్నాలో నా తీసేసేయండి, పడ్ చదువు. సీక్నాలో నా తీసేసేయండి, సీక్ నేర్చుకో. గానాలో నా తీసేసేయండి, గా పాడు. దౌడ్నాలో దౌడ్ తీ నా తీసేసేయండి, పరిగెత్తు, పరిగెత్తు. ఇప్పుడు మీరు హ్యాపీగా ఎవరికైనా కూడా ఈ పనులు చెప్పగలుగుతారు. అయితే ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే మనం మర్యాద లేకుండా చెప్పడం ఎలాగా అనేది నేర్చుకున్నాం. వుట్, బైట్, జాగ్, సో సోజా, లిక్, పడ్, సీక్, గా, దౌడ్ అంటే అర్థం ఏంటి? మర్యాద లేకుండా ఎదుటి వాళ్ళకి ఆర్డర్స్ వేయడం మాత్రమే నేర్చుకున్నాం మనం. ఇది మర్యాద కాదు. దయచేసి ఇది ఎవరితో అంటే పెద్దవాళ్ళు ఎవరికి కూడా ఈ విధంగా మనం మాట్లాడకూడదు. ఓకే, మీరు ఆర్డర్ వేస్తున్నారు, మీకన్నా చిన్నవాళ్ళు అనుకున్నప్పుడు మాత్రమే మీ విధంగా చెప్పొచ్చు అనమాట. అర్థమైందా? మరి పెద్దవాళ్ళకి ఎలా చెప్పాలి అని మీకు డౌట్ రావచ్చు. ఓకే, చూద్దాం. తెలుగులో చూడండి, జనరల్గా ఎలా చెప్తాం? లే ప్లస్ అండి. లే ప్లస్ అండి ఏమవుతుందండి? లే వండి అవుతుంది కదా, లేవండి అని చెప్తాం. లే ప్లస్ అండి లేవండి. అలాగే కూర్చో ప్లస్ అండి ఏమవుతుంది? కూర్చో ప్లస్ అండి is equal to కూర్చోండి. ఈ అండి అనేది తెలుగులో మనం యాడ్ చేస్తూ ఉంటాం. ఓకే, కూర్చోండి, లేవండి, ఇలా అండి యూజ్ చేస్తూ ఉంటాం. ఇలా అండి మనం చెప్పాలి అనుకున్నప్పుడు హిందీలో ఏం యాడ్ చేస్తామంటే చూడండి, ఈ వుట్ అనేది ఉంది చూసారా, ఈ నా తీసేసి ఈ వుట్ ప్లస్ ఈ ఏ యాడ్ చేస్తాం అనమాట. ఏంటిది? వుట్ ప్లస్ ఏ ఏమవుతుందంటే ఊ ఠీ ఏ అవుతుంది అనమాట. అర్థమైందా? ఈ ఠాకి ఇకారం ఇస్తాం, అంటే ఈకి మాత్ర ఇస్తాం అనమాట. అప్పుడు ఏమవుతుంది? ఉఠియే అవుతుంది. ఉఠియే అంటే అర్థం ఏంటి? లేవండి. అలాగే చూడండి, బైట్ ప్లస్ ఏ బైట్ ఏ కూర్చోండి. జాగ్ ప్లస్ ఏ జాగ్ ఏ మేల్కోండి. సోజా ప్లస్ ఏ సోజా ఏ నిద్రపోండి. లిక్ ప్లస్ ఏ లిఖ్ ఏ రాయండి. పడ్ ప్లస్ ఏ పడ్ ఏ చదవండి. సీక్ ప్లస్ ఏ సీఖ్ ఏ నేర్చుకోండి. గా ప్లస్ ఏ గా ఏ పాడండి. దౌడ్ ప్లస్ ఏ దౌడ్ ఏ పరిగెత్తండి.
ఇలా ఏ యాడ్ చేయడం ద్వారా ఆ అండి అనే తెలుగులో ఎలాగైతే మనం యాడ్ చేస్తున్నామో ఆ అండిని యాడ్ చేసిన అర్థం వస్తుందన్నమాట. ఇంతవరకు మీకు అర్థమైంది. ఇప్పుడు మనకంటే చిన్నవాళ్ళకి మనం లే అని ఆర్డర్ ఇవ్వాలనుకున్నప్పుడు ఏం చేస్తాం? జస్ట్ ఉట్ నాలో నా తీసి జస్ట్ ఉట్ అంటే సరిపోతుంది. అదే మనకంటే పెద్దవాళ్ళకి మనం లేవండి అని చెప్పాలన్నప్పుడు ఏం చెప్తాం? ఉట్ ప్లస్ ఇయే ఏమవుతుంది? ఉఠియే అని చెప్తాము. ఉఠియే అని చెప్తాము. ఉట్ ప్లస్ ఇయే ఉఠియే, ఉట్ ఉఠియే. మరి ఇప్పటివరకు మనం మనకన్నా చిన్నవాళ్ళకి మనకంటే పెద్దవాళ్ళకి చూసాం ఎలా చెప్పాలి అనేది. మరి మనతో ఈక్వల్గా ఉన్న వాళ్ళకి మనం తక్కువ చేసి ఉట్ అని చెప్పలేము, అలాగే ఉఠియే లేవండి అని చెప్పలేము. అర్థమైందా? సో అలాంటి అలాంటి టైంలో మనతో ఈక్వల్ వయసులో కానీ ఈక్వల్ స్థాయిలో కానీ ఉన్న వాళ్ళకి మనం ఏం చెప్తామంటే చూడండి, ఈ వుట్కి ఓ యాడ్ చేస్తాం అనమాట. అంటే ప్రతి వర్బ్కి కూడా మనం ఓ యాడ్ చేస్తాము. వుట్ ప్లస్ ఓ ఏమవుతుందంటే చూడండి ఉఠో అవుతుందన్నమాట. ఈ టాకి ఓకి మాత్ర ఇస్తాం, ఉఠో. బైట్ ప్లస్ ఓ బైఠో, జాగ్ ప్లస్ ఓ జాగో, సోజా ప్లస్ ఓ సోజావో, లిక్ ప్లస్ ఓ లిఖో, పడ్ ప్లస్ ఓ పఢో, సీక్ ప్లస్ ఓ సీఖో, గా ప్లస్ ఓ గావో, దౌడ్ ప్లస్ ఓ దౌడో. ఇలా ఓ యాడ్ చేస్తాం. ఇప్పుడు మీకు అర్థమైంది. మనకంటే చిన్నవాళ్ళకి ఉట్ లే, మనకంటే పెద్దవాళ్ళకి ఉఠియే లేవండి, మనతో సమానమైన వయసు వాళ్ళకి ఉఠో లెమ్ము అంటాం. అంటే తెలుగులో మనం యాక్చువల్గా యూజ్ చేయడం మానేసాం. లెమ్ము, కూర్చొనుము, చదువుము, వ్రాయుము, ఇలా ము అనేది యూజ్ చేసేవాళ్ళం మనం తెలుగులో, అంటే ప్యూర్ తెలుగు మనం మాట్లాడేటప్పుడు. కానీ ఇప్పుడు ఎవరు కూడా అలా రాయుము, చదువుము ఈ ఈ లాంగ్వేజ్ ఎవరు మాట్లాడలే. ఏమంటున్నాం? రాయు, చదువు, తిను ఇలాగే మాట్లాడుతున్నాం. ఓకే, ఉఠో లెమ్ము, ఓకే, ఉట్ లే, ఉఠియే లేవండి, లిక్ వ్రాయు, లిఖో వ్రాయుము, లిఖియే రాయండి. అర్థమైందా? సో ఇలా మనం చెప్పొచ్చు అనమాట. ఇప్పుడు కొన్ని verbs మొత్తం చూద్దాం మనం. చూస్తే మనకు చాలా క్లియర్గా ఐడియా వస్తుంది. ఇంకా ఇంకా ఏ verbs ఎలా ఎలా చేంజ్ అవుతాయి అనేది కూడా మనం చూడబోతున్నాం ఇప్పుడు. చూడండి చూడండి మనకంటే చిన్నవాళ్ళు మనం తూ అని పిలుస్తాం కదా. తు లిక్ అంటే అర్థం ఏంటి? తు లిక్ అంటే నువ్వు వ్రాయు అని అర్థం అనమాట. ఇదేంటిది? ఆదేశం ఇవ్వడం, ఆజ్ఞ ఇవ్వడం. ఆజ్ఞాదేనా లేదా ఆదేశదేనా అంటాం అనమాట. అంటే ఆజ్ఞాపించడం, ఆదేశం ఇవ్వడం, ఇలా చెయ్యు అని ఆదేశం ఇవ్వడం. ఓకే ఓకే అలాగే చూడండి నెక్స్ట్, అదే తుమ్, మనతో సమానమైన స్థాయి వాళ్ళు మనం ఏమంటాం? తుమ్ అని పిలుస్తాం. సో తుమ్ అన్నప్పుడు ఈ లిక్కి ఓ యాడ్ చేయాలి. సో ఏమైంది? తుమ్ లిఖో, తుమ్ లిఖో. తుమ్ లిఖో అంటే మీరు రాయుము అని అర్థం. అర్థమైందా? అలాగే మనకన్నా పెద్దవాళ్ళు మనం ఏమని పిలుస్తాం? ఆప్ అని పిలుస్తాం. ఆప్ లిక్ ప్లస్ ఇయే లిఖియే, ఆప్ లిఖియే తమరు వ్రాయండి. ఇదేంటిది? అనురోధకరణ లేదా ప్రార్థనా కర్ణ అంటాం. అంటే అభ్యర్థించడం లేదా ప్రార్థించడం, రిక్వెస్ట్ చేయడం అనమాట. అర్థమైంది? ఒక పని చేయమని రిక్వెస్ట్ చేయడం. నెక్స్ట్ తు బైట్, నువ్వు కూర్చో. తుమ్ బైఠో, నువ్వు కూర్చోనుము. ఆప్ బైఠియే, తమరు కూర్చోండి. అర్థమైందా? అలాగే చూడండి నెక్స్ట్, తుప్పడ్ నువ్వు చదువు, తుంపఢో నువ్వు చదువుము.
ఆప్ పడియే తమరు చదవండి. ఇలా మనం చెప్పొచ్చు. ఓకే, మనం కొన్ని ఇక్కడ టేబుల్ ఇచ్చాను చూడండి మన బుక్లో. ఈ ఈ టేబుల్ చూస్తే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, ఆనా అంటే రావడం, ఆ అంటే రా, అంటే ఏం చేసాం మనం ఇక్కడ? ఈ నా ఉంది కదా, నాన్ రిమూవ్ చేసాం అనమాట. ఆ ఆ అంటే రా. మీరు ఎవరైనా ఒక హిందీ పర్సన్ దగ్గరికి వెళ్ళి ఆ అన్నారనుకోండి, అతన్ని రా అని మీరు పిలిచినట్టుగా అర్థం వస్తుంది. అది కూడా ఆర్డర్ వేసి పిలిచినట్టుగా. ఆ ఓ రమ్ము, ఆ ఏ రండి, జానా వెళ్ళుట, జా వెళ్ళు, జా ఓ వెళ్ళుము, జా ఏ వెళ్ళండి, ఖేల్ ఆడు, ఖేల్ అంటే ఏంటి? ఆడు, ఖేలో ఆడుము, ఖేలియే ఆడండి. పడ్నా, పడ్నా అంటే చదవడం, పడ్ చదువు, పఢో చదువుము, పఢియే చదవండి. అలాగే నెక్స్ట్ చూడండి, లిక్నా, లిక్నా అంటే రాయడం, లిక్ వ్రాయు, లిఖో వ్రాయుము, లిఖియే వ్రాయండి. నెక్స్ట్ చూడండి, అయితే ఇక్కడ హిందీలో మనకి ఒక ఫోర్ verbs ఉంటాయన్నమాట. ఈ ఫోర్ verbs ఏంటంటే అన్నిటిలా కాకుండా కొద్దిగా డిఫరెంట్గా చేంజ్ అవుతాయన్నమాట. అర్థమైందా? చూద్దాం ఒకసారి అవి ఎలా ఉంటాయనేది. కర్ణ, కర్, కర్ర అంటే చెయ్యు, కరో చెయ్యుము, కీజియే అవుతుంది. కర్ ప్లస్ ఇయే కరియే అని కూడా చెప్తుంటారు చాలామంది, కానీ అది ప్యూర్ హిందీ కాదనమాట, అది మంచి హిందీ కాదు. కాబట్టి మీరు కీజియే అని అని మాత్రమే గుర్తుపెట్టుకోండి. కర్ చెయ్యు, కరో చెయ్యుము, కీజియే చెయ్యండి. సాఫ్ కర్ శుభ్రం చెయ్యు, సాఫ్ కరో శుభ్రం చెయ్యుము, సాఫ్ కీజియే శుభ్రం చేయండి. కోషిష్ కర్ ప్రయత్నించు, కోషిష్ కరో ప్రయత్నించుము, క్రోషిష్ కీజియే ప్రయత్నించండి. ఓకే, ఇంతజార్ కర్ ఎదురుచూడు, ఇంతజార్ కరో ఎదురు చూడుము, ఇంతజార్ కీజియే ఎదురు చూడండి. అర్థమైందా? సో ఇలా మనం ఏదైనా కూడా మనం చెప్పొచ్చు అనమాట. ప్రయత్న కర్ ప్రయత్నించు, ప్రయత్న కరో ప్రయత్నించుము, ప్రయత్న ప్రయత్న కీజియే ప్రయత్నించండి, ఇలా. ఓకే, అలాగే దేనా అంటే అర్థం ఏంటంటే ఇవ్వడం అని అర్థం. దేనా అంటే ఇవ్వడం. ఈ దేనా ఇవ్వు అని చెప్పాలనుకోండి, ఆర్డర్ వేస్తూ దే అని చెప్తాం అనమాట. అలాగే ఇవ్వుము దో, ఇవ్వండి దీజియే. అలాగే లేనా అంటే తీసుకోవడం, లే తీసుకో, లో తీసుకొనుము, లీజియే తీసుకోండి, తీసుకోండి. అలాగే పీనా త్రాగుట, పీ త్రాగు, పియో లేదా పిఓ త్రాగు, పీజియే త్రాగండి. ఇలా మనం కొన్ని verbs మాత్రమే ఇక్కడ చూడడం జరిగిందనమాట. ఓకే, ఇలాంటి verbs ఎన్ని మీకు తెలిస్తే మీరు అంత చక్కగా హిందీలో మాట్లాడగలుగుతారు, ఎదుటి వాళ్ళకి ఆ పని చెప్పగలుగుతారు. అర్థమైందా? సో ఈరోజు మీరు చాలా విషయాలు నేర్చుకున్నారనుకుంటాను నేను. సో ఈరోజు మన ఎదుటి వాళ్ళకి ఎలా ఒక పని చెప్పాలి అనేది మనం నేర్చుకున్నాం. ఓకే, నువ్వు మాట్లాడు అని చెప్పాలి, ఎలా చెప్తాను? బోల్నా అంటే మాట్లాడడం, తు బోల్, తు బోల్ నువ్వు మాట్లాడు, నువ్వు చెప్పు, తు బోల్ నువ్వు చెప్పు. అదే నేను కొద్దిగా గౌరవిస్తూ నువ్వు మాట్లాడుము అని చెప్పాలి. తుమ్ బోలో, ఆప్ బోలియే, తమరు మాట్లాడండి, ఆప్ బోలియే, ఆప్ బోలియే. అర్థమైందా? సో నువ్వు పనిచేయు, తు కామ్ కర్, నువ్వు పనిచేయుము, తుమ్ కామ్ కరో, తమరు పనిచేయండి, ఆప్ కామ్ కీజియే. ఓకే, అలాగే తుఖా నువ్వు తిను, తుఖా నువ్వు తిను, తుమ్ ఖావో నువ్వు తినుము, ఆప్ ఖాయియే తమరు తినండి. అర్థమైందా? కంగీకర్ తలదూకో, కంగీ కరో తలదూకొనుము, కంగీ కీజియే తలదూకోండి. ఓకే, సో ఇలా మనం ఏదైనా కూడా చెప్పొచ్చు. మరి ఇప్పటి వరకు మీరు చెప్పడానికి బా అంటే మీరు ఏదైనా ఒక పని చేయమని చెప్పడానికి బాగానే చెప్పారు, మాకు అర్థమైంది. మరి ఇప్పుడు ఏదైనా పని మరి చెయ్యొద్దు అని చెప్పాలంటే ఎలా చెప్తారు? అంతే కదా. రా రావద్దు, తిను తినొద్దు, వెళ్ళు వెళ్ళొద్దు, సో త్రాగు త్రాగొద్దు, కూర్చో కూర్చోవద్దు. ఈ వద్దు అని చెప్పడానికి ఎలా చెప్పాలి అనేది మీకు ఒక డౌట్ రావచ్చు. వద్దు అని మీరు చెప్పాలనుకున్నప్పుడు హిందీలో మత్ అనే ఈ పదాన్ని మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. మత్ అంటే అర్థం ఏంటి? వద్దు అని అర్థం. ఓకేనా? ఇప్పుడు చూడండి, తు మత్ లిక్. ఓకే, ఇక్కడ మత్ లేకపోతే తు లిక్ అంటే అర్థం ఏంటి? నువ్వు వ్రాయు అని. ఎప్పుడైతే మీరు మత్ యాడ్ చేశారో నువ్వు రాయొద్దు అనే అర్థం వచ్చింది. ఓకే, తుమ్ లిఖో నువ్వు వ్రాయుము, తుమ్ మత్ లిక్ తుమ్ తుమ్ మత్ లిఖో అంటే నువ్వు రాయొద్దు. అలాగే మత్ బదులు నా కూడా ఉపయోగిస్తాం అనమాట. నువ్వు రాయకు అని కొంత పొలైట్గా చెప్పడానికి నా ఉపయోగిస్తాం. మత్ కానీ లేదా నా కానీ యూజ్ చేసి లిఖో అన్నాం అనుకోండి, రాయొద్దు లేదా రాయకు అనే అర్థం మనం తీసుకోవచ్చు. చూడండి నెక్స్ట్, ఆప్ లిఖియే తమరు రాయండి, ఆప్ మత్ లిఖియే ఆప్ నా లిఖియే అంటే తమరు రాయొద్దండి, తమరు రాయకండి. అర్థమైందా? సో అలా మత్ కానీ లేదా నా కానీ యూజ్ చేసి మనం ఒక విషయాన్ని చెప్తే ఏదైనా పని చెయ్యొద్దు అని చెప్పినట్టు. అర్థమైందా? ఓకే, తు ఆ నువ్వు రా, తు మత్ ఆ నువ్వు రావద్దు, తుమ్ ఆవో నువ్వు రమ్ము, తుమ్ మత్ ఆవో నువ్వు రావద్దు. ఓకే, ఆప్ ఆయియే తమరు రండి, ఆప్ మత్ ఆయియే తమరు రావద్దండి, ఆప్ నా ఆయియే తమరు రాకండి. కొంచెం పొలటిగా చెప్పాలనుకున్నప్పుడు నా ఆయియే అంటాం. ఆప్ నా ఆయియే తమరు రాకండి, ఆప్ మత్ ఆయియే తమరు రావద్దండి, తు మత్ ఆ నువ్వు రావద్దు. అర్థమైందా? సో ఇలా చాలా చక్కగా మనం హిందీ చాలా సులువుగా నేర్చుకోవచ్చు. ఓకే, అయితే మనకి verbs అనేవి తెలియాలన్నమాట. verbs తెలిస్తే అంటే పనిని ఏమంటారో తెలిస్తే, ఆనా అంటే రావడం, జానా అంటే వెళ్ళడం, బయటనా అంటే కూర్చోవడం, ఉట్నా అంటే లేవడం, సోజానా అంటే నిద్రపోవడం, జాగ్నా అంటే మేల్కోవడం, ఓకే, ఆంగ్ ఖోల్నా అంటే తెరవడం, బంద్ కర్నా అంటే మూసుకోవడం. సో ఇలా మనం ఇవన్నీ మీకు తెలిసినట్టయితే మాత్రం మీరు చాలా చక్కగా నేర్చు. ఓకే, సో ఇవన్నీ one by one one by one మనం నేర్చుకోబోతున్నాం. మన వీడియోస్ అన్నీ కూడా ఫాలో అవుతూ ఉండండి. ఇప్పటికే మన ఛానల్లో దగ్గర పదిహేడు వందల వీడియోలు ఉన్నాయి హిందీ పైన. ఇంత పెద్ద మొత్తంలో కంటెంట్ మీకు ఎక్కడా కూడా అందుబాటులో ఉండదు. అన్ని వీడియోస్ ఇప్పటివరకు మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఆ వీడియోస్ అన్నీ మీరు చూడాలనుకుంటున్నట్టయితే nine six zero triple three double nine double seven ఈ నెంబర్కి ప్లే లిస్ట్ అని వాట్సాప్ చేస్తే మేము మీకు ఆ లిస్ట్ అంతా కూడా పంపించడం జరుగుతుంది. ఓకే, అలాగే హిందీ నేర్చుకోవాలనుకుంటున్న వాళ్ళకి చాలా చక్కగా ఉపయోగపడే ఇప్పుడు నేను చెప్పిన కంటెంట్ ఏదైతే ఉందో, ఇక్కడ కంటెంట్ ఏదైతే ఉందో ఈ కంటెంట్ మనం చూడొచ్చు యాక్చువల్గా. ఓకే, హిందీలో ఉంది, అలాగే దాన్ని తెలుగులో ఎలా పలకాలో ఉంది, దానికి తెలుగు అర్థం ఉంది. ఓకే, ప్రతి కాన్సెప్ట్ కూడా చాలా క్లియర్గా స్టెప్ బై స్టెప్ హిందీ ఎలా నేర్చుకుంటే మనం ఈజీగా నేర్చుకోగలుగుతామో అలా దగ్గర దగ్గర ఒక రెండు వందల తొంభై రెండు పేజీల లాంగ్ బుక్ ఇది. ఓకే, పెద్ద బుక్ ఇది. రెండు వందల తొంభై రెండు పేజీలు, పెద్ద పెద్ద పేజెస్ కలిగిన ఈ బుక్ చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. హిందీ నేర్చుకోవడానికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అది కూడా స్టెప్ బై స్టెప్ ఉంటుందన్నమాట. అంటే ఎలా నేర్చుకుంటే హిందీ సులువుగా నేర్చుకోవచ్చు అనేది ఈ బుక్లో అవైలబుల్గా ఉంటుంది. సో దీనికి దీనికి ఈ బుక్లో ఉన్న ప్రతి లెసన్ కూడా మనకి యూట్యూబ్లో వీడియోస్ రూపంలో ఆల్రెడీ రెడీగా ఉంది. పద్నాలుగు గంటల వీడియో, ఇరవై నాలుగు గంటల వీడియో, రెండు గంటల్లో హిందీ నేర్చుకుందాం, అలాగే మూడు గంటల్లో హిందీ నేర్చుకుందాం, ఇలా చాలా వీడియోస్, గంటల గంటలు గంటలు గంటల వీడియో, చిన్న చిన్న వీడియోస్ కాదు, ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల వీడియోస్ కాదు అవి. ఓకే, చాలా పెద్ద పెద్ద వీడియోస్ మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. ఓకే, సో వాటిని చూస్తూ ఆ వీడియోస్ చూస్తూ ఈ బుక్ రిఫర్ చేసినట్టయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా మీరు హిందీ నేర్చుకోవచ్చు. ఈ బుక్ ఆర్డర్ ఇవ్వాలనుకున్నట్టయితే nine six zero triple three double nine double seven ఈ నెంబర్కి మాకు మీ అడ్రస్ వాట్సాప్ చేయండి. మేము మీకు పోస్ట్లో ఈ బుక్ పంపించగలుగుతాం. మీ ఇంటి దగ్గరే మీ ఇంటి దగ్గరే డైరెక్ట్గా మీరు ఈ బుక్ తీసుకోవచ్చు. ఓకే, పోస్ట్ మ్యాన్ ద్వారా. మన యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చాలా వీడియోస్ మీకు అందుబాటులో తెస్తూ ఉంటాం. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. Okay, thank you thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.